పహల్గాం ఉగ్రదాడికి భారత్ నిశ్శబ్దంగా ప్రతీకార చర్యలు మొదలుపెట్టింది. ఇప్పటికే బాగ్లిహార్ డ్యాం నీటిని ఆపేయగా తాజాగా సలాల్ డ్యాంను కూడా మూసివేసింది. ఈ రెండు హైడ్రో పవర్ ప్రాజెక్టుల రిజర్వాయర్ల నీటి నిల్వ సామర్థ్యాన్ని పెంచేందుకు అవసరమైన పూడికతీత పనులు చేపట్టింది. ఇప్పటికే సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేయడంతో దీనికి సంబంధించిన సమాచారాన్ని పాక్కు వెల్లడించలేదు. తొలిసారి ఆ ఒప్పందానికి భిన్నంగా భారత్ తీసుకున్న తొలి చర్యగా నిపుణులు చెబుతున్నారు. మరోవైపు జమ్మూ కాశ్మీర్లో నిలిచిపోయిన ఆరు ప్రాజెక్టుల నిర్మాణాన్ని వేగవంతం చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది.
పాకిస్తాన్తో సింధు నదీ జలాల ఒప్పందం నిలిపివేసిన భారత్ ఆ నీటిని అడ్డుకోవడం ద్వారా పొరుగు దేశాన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. ఇప్పటికే జమ్మూలోని రాంబన్లో చినాబ్ నదిపై ఉన్న బాగ్లిహార్ జలాశయం నుంచి నీటి సరఫరాను భారత్ నిలిపివేసింది. విద్యుదుత్పత్తికి ఉద్దేశించిన ప్రాజెక్టు నుంచి నీటిని వదలకపోవడం వల్ల పాక్లోని పంజాబ్ ప్రావిన్స్ కు సాగునీరు అందడం లేదు. ఉపగ్రహ చిత్రాలు దీన్ని ధృవీకరిస్తున్నాయి. జీలం నదిపై ఉన్న కిషన్ గంగ జలాశయం నుంచి కూడా నీటిని పాక్కు వెళ్లనివ్వకుండా అడ్డుకోవాలని కేంద్ర ప్రభుత్వం యోచిస్తోంది. అంతేకాకుండా జమ్మూ కాశ్మీర్లోని డ్యాంలలో నీటి నిల్వ సామర్థ్యాన్ని పెంచుకునే పనులను భారత్ వేగవంతం చేస్తోంది. బాగ్లిహార్, సలాల్ డ్యాంలలో పూడికతీత పనులను భారత్ చేపట్టింది. ఈ ప్రాజెక్టులు నిర్మించిన తర్వాత పూడికతీత పనులు చేపట్టడం ఇదే తొలిసారి. ఇంతకుముందు ఇలాంటి చర్యలపై పాకిస్తాన్ అభ్యంతరం చెప్పేది. సింధు నదీ జలాల ఒప్పందాన్ని నిలిపివేయడంతో పాక్ చెప్పకుండానే ఇప్పుడు భారత్ డ్యాంల నీటి నిల్వ సామర్థ్యాన్ని పెంచుతోంది. తద్వారా విద్యుదుత్పత్తి సామర్థ్యాన్ని భారత్ పెంచుకునే వీలుంటుంది. గత గురువారం నుంచి రిజర్వాయర్లో బురదను తొలగించేందుకు ఫ్లషింగ్ ప్రక్రియను భారత్ మొదలుపెట్టింది. దాదాపు మూడు రోజుల పాటు ఇది కొనసాగింది. ఈ పనులను ప్రభుత్వ రంగ సంస్థ ఎన్హెచ్పిసి చూసుకుంటోంది. ఇలాంటి ప్రాజెక్టులు ఈ ప్రాంతంలో అరడజను కంటే ఎక్కువగా ఉన్నాయి. వాటిలో కూడా ఇదే విధంగా పూడికతీత పనులు భారత్ చేపడితే పాకిస్తాన్కు నీరు వెళ్లడం తగ్గుతుంది. పాకిస్తాన్లో వ్యవసాయ రంగం ఎనభై శాతం సింధు నదీ జలాలపైనే ఆధారపడుతోంది. ఈ నేపథ్యంలో భారత్ తీసుకుంటోన్న చర్యలు దాయాదిపై పెను ప్రభావాన్ని చూపుతాయి. బురద తొలగింపు పనుల కోసం డ్యాంలలో ఉన్న నీటిని ఒకేసారి కిందకు వదలాల్సి వస్తుంది. అందుకే ఈ నెల ఒకటి నుంచి మూడవ తేదీ వరకు చీనాబ్ నదిలో నీటి మట్టం ఒక్కసారిగా పెరిగింది. పాకిస్తాన్ వైపు వరద లాంటి పరిస్థితి సంభవించింది. సలాల్ ప్రాజెక్టు విద్యుదుత్పత్తి సామర్థ్యం ఆరు వందల తొంభై మెగావాట్లు. బాగ్లిహార్ ప్రాజెక్టు విద్యుదుత్పత్తి సామర్థ్యం తొమ్మిది వందల మెగావాట్లు. సలాల్ డ్యాంను పంతొమ్మిది వందల ఎనభై ఏడులో, బాగ్లిహార్ను రెండు వేల తొమ్మిదిలో ప్రారంభించారు. అయితే వీటిలో బురద తొలగింపునకు గతంలో పాకిస్తాన్ ఒప్పుకోకపోవడం వల్ల వీటి సామర్థ్యం కంటే తక్కువగానే అక్కడ విద్యుత్ ఉత్పత్తి జరుగుతోంది. సింధు నదీ జలాల ఒప్పందం నిలిపివేయడంలో పాక్తో సంబంధం లేకుండానే ఈ ప్రాజెక్టులో పూడికతీత పనులను భారత్ చేపట్టింది. సింధు నదీ జలాలు ఒక్క చుక్క కూడా పాకిస్తాన్కు వెళ్లకుండా భారత్ చర్యలు తీసుకుంటుందని ఇప్పటికే కేంద్ర మంత్రులు వెల్లడించారు. సింధు జలాల ఒప్పందం ప్రకారం పాక్కు కేటాయించిన మూడు నదుల్లో విద్యుదుత్పత్తి డ్యాంలను మాత్రమే నిర్మించే అవకాశం భారత్ కుండేది. ఇప్పుడు ఆ ఒప్పందాన్ని పక్కన పెట్టడంతో భారత్ పెద్ద ఎత్తున నీటి నిల్వ ప్రాజెక్టులు చేపట్టవచ్చు. సింధు జలాల ఒప్పందం అమల్లో లేకపోవడం వల్ల పాక్కు జవాబుదారీగా ఉండాల్సిన అవసరం భారత్కు లేదు. మన ప్రాజెక్టులో ఇష్టం వచ్చిన మార్పులు చేసుకోవచ్చని సెంట్రల్ వాటర్ కమిషన్ మాజీ అధిపతి కుష్వీందర్ వోహ్రా పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో నిలిచిపోయిన ఆరు ప్రాజెక్టుల నిర్మాణాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం వేగవంతం చేయాలని భావిస్తోంది. ఈ ఆరు పూర్తయిన తర్వాత జమ్మూ కాశ్మీర్ పదివేల మెగావాట్ల వరకు విద్యుత్తును ఉత్పత్తి చేయగలదు. మైదాన ప్రాంతాల్లో వ్యవసాయ గృహ అవసరాలకు ఎక్కువ నీటిని వాడుకోవచ్చు.